Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC school assistant వెరిఫికేషన్కి సంబంధించి చాలామందికి మరి అభ్యర్థులకైతే కొన్ని సందేహాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఏంటంటే గనక రేపటి నుంచి మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వెరిఫికేషన్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇలాంటి మరి సమయంలో మాకు ఇంకా మెసేజ్ అయితే రాలేదని చెప్పేసి చాలామంది మిత్రులు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ, సోషల్ కానీ, బయోసైన్స్ కానీ ఏ సబ్జెక్ట్ అయినా సరే సో ఇంకా మెసేజ్ అనేది రాలేదు సార్ అని చెప్పేసి మరి కామెంట్ చేస్తున్నారు. అలాగే మనకు కొద్దిసేపట్లో మనకున్నటువంటి సమాచారం మేరకు ఇంకో 2 గంటల్లో 1:3 జాబితా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి మనకు అన్ని జిల్లాల వారీగా ఖచ్చితంగా మరి రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో దీని మీద ప్రస్తుతం మనకున్నటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే 1:3 రేషియోలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ జాబితా అనేది ఇంకా విడుదల కాలేదు. మరొక 2 గంటల్లో వచ్చేటటువంటి రాత్రి 8, 8:30 ఆ సమయంలో అన్ని డిఈఓ వెబ్సైట్లలో అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లలో ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, మీరు అక్కడ చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క 1:3 జాబితా విడుదలైనటువంటి తర్వాత వారికి రేపు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. వెరిఫికేషన్ ప్రక్రియ 5వ తేదీ వరకు ఉంటుంది. కాబట్టి మీరైతే 5వ తేదీలోపు అభ్యర్థులందరూ కూడా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రేపు వెళ్ళడానికి మీకు కుదరలేదనుకోండి, 4వ తారీఖు వెళ్ళండి లేదా 5వ తారీఖు వెళ్ళండి. సో ఈ విధంగా కూడా చేయవచ్చు. ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ సెలెక్ట్ అయినటువంటి వారు మాత్రం సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి రావాలంటే గనక సో ఎన్ఓసి అనేది తప్పనిసరిగా తీసుకొని రావాలి. అన్ని సర్టిఫికెట్లు 2 సెట్లు మరి గెస్టెడ్ అటెస్టేషన్తో ఖచ్చితంగా జిరాక్స్ తీసుకొని మీరు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మరి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి సార్, ఒక్కసారి మనం ఇక్కడ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే DSC 2024 certificate verification school assistant అభ్యర్థులకు సూచనలు అంటూ మనకు ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. సో ఏమేమి క్యారీ చేయాలి మీరు వెళ్ళేటప్పుడు, మీ దగ్గర చెక్ లిస్ట్ అనేది ఉండాలి. చెక్ లిస్ట్ నింపేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క ఓన్ హ్యాండ్ రైటింగ్తోనే రాయండి, కరెక్ట్ డీటెయిల్స్ ఫిల్ చేయండి. అలాగే DSC hall ticket, DSC hall ticket ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటని ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు. సో ఖచ్చితంగా వెబ్సైట్లో ఉందండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ కార్డు మీ దగ్గర ఉండాలి, ఎస్ఎస్సి మెమో ఉండాలి, అలాగే caste community certificate, caste certificate ఉండాలి, పిఎస్సి కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళైతే ఆ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి, ఎన్ఓసి ఉండాలి. ఎవరికి ఇందాక చెప్పాం మనం, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సెలెక్ట్ సెలెక్ట్ అయితే కనుక వాళ్ళకి ఎన్ఓసి సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్, ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలా. ఇవి లేకపోతే ఏంటి సార్ అంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉండాలి, గతంలోనే చెప్పాను. Intermediate or its equivalent, so దానికి సంబంధించి ఉండాలి. అలాగే గ్రాడ్యుయేషన్కి సంబంధించి సో కాన్వకేషన్ కంపల్సరీ ఉండాలా అని చాలామంది అడుగుతున్నారు. కాన్వకేషన్ లేకపోయినా పర్లేదు, ప్రొవిజనల్ కన్సోలిడేటెడ్ మేము అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండేటట్టుగా చూసుకోండి. అయితే పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఒకవేళ ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్కి మనకు డిగ్రీ ప్లస్ బీఎడ్కి సంబంధించి ఉండాలి కాబట్టి పీజీకి సంబంధించి ఏమైనా ఉంటే చూపించండి, లేకపోతే లేదు, రైట్. ఇక బీఎడ్ సంబంధించినటువంటి పాస్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా మెమో అనేది మీ దగ్గర ఉండాలి. కన్సోలిడేటెడ్ అండ్ ప్రొవిజనల్ మీ దగ్గర పెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే టెట్ హాల్ టికెట్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలండి. సో ఎన్ని అంటే మీరు లేటెస్ట్ ఏదైతే హైయెస్ట్ స్కోర్ ఉన్నటువంటిది డిఎస్సి అప్లికేషన్లో మెన్షన్ చేసి ఉంటారు కదా, సో టెట్ హాల్ టికెట్ ఉండాలి. టెట్ మార్క్స్ కార్డు, సో ఆ టెట్ హాల్ టికెట్ లేకపోయినా పర్లేదు కానీ మార్క్స్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలండి. టెట్ హాల్ టికెట్ ఇప్పుడు ఉంటుందా? సో కొంతమంది దగ్గర ఉండదు కాబట్టి టెట్ మార్క్స్ కార్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే paste your passport size photo on check list అని చెప్పేసి చెప్పారు. సో చెక్ లిస్ట్ పైన మీ యొక్క పాస్పోర్ట్ అనేది అతికించండి. Submit 2 sets of xerox copies with gazetted attestation అని చెప్పడం జరిగింది వెరీ వెరీ క్లియర్గా. సో మరి ఇవి అయితే ఖచ్చితంగా మరి ఇక్కడ విద్యాశాఖ వారు మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు చేస్తున్నటువంటి సూచనలు ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. అయితే మీకు మెసేజ్ వచ్చినా రాకున్నా కానీ డిఈఓ ఆఫీస్కి ఒకసారి వెళ్ళి అక్కడ 1:3 జాబితా అయితే డిస్ప్లే చేస్తారు కాబట్టి అక్కడ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ప్రతి ఒక్కరూ మంచి ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి మెసేజ్ అనేది రావడం లేదు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మెసేజ్ అనేది రాదు. కాబట్టి మీరు ఊరుకోకుండా ఖచ్చితంగా మీతో పాటు సర్టిఫికేట్స్ తీసుకొని మీ యొక్క డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అందులో ఉంటే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మరి ఈరోజు సర్టిఫికేట్కి వెళ్ళినటువంటి కొంతమంది అభ్యర్థులు నాతో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి విషయం కూడా ఇందులో మనం మాట్లాడాలి. మరి నల్గొండ అభ్యర్థి మరి నాకైతే కాల్ చేసి చెప్పడం జరిగింది, సార్ నేను ఎస్జిటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్ళాను, సో నన్ను రిజెక్ట్ చేశారు సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను షాక్ అయ్యాను, ఎందుకు రిజెక్ట్ చేశారు నిన్ను అని అంటే కనుక, సార్ నేను ఫస్ట్ బిఎడ్ చేశాను, బిఎడ్ చేయడం వల్ల నాకు ప్రతి నోటిఫికేషన్లో మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సంబంధించి చూస్తే కనుక సరిగా ఉండడం లేదు, మరి నాకు ప్రతిసారి జాబ్ దగ్గరికి రావడం పోవడం జరుగుతుంది. అందుకనే నేను మళ్ళీ ఏం చేశానంటే డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ డిఎడ్ చేశాను సార్, అందువల్ల నన్ను రిజెక్ట్ చేశారు అని చెప్పి చెప్పాడు. నేనైతే షాక్ అయిపోయాను. అంటే బిఎడ్ చదివిన తర్వాత డిఎడ్ చదవడం అనేది నిజంగా అంతా మరి తప్పు చేసినట్లా?
హయ్యర్ ఎడ్యుకేషన్ చదివిన తర్వాత మరి దాని కింది స్థాయి ఎడ్యుకేషన్ మనం చదవకూడదా? ఎక్కడ మెన్షన్ చేశారు ఇలాంటి రూల్స్ అని చెప్పేసి నేను అడగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి డిఈఓ ఆఫీసరే సో మాకు ఇట్లాంటివి చెల్లవు అని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగిందని చెప్పడం అయితే జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో మాకు ఇలాంటి పైనుంచి ఎలాంటి మాకు వీటిపైన అంటే సరైనటువంటి గైడ్ లైన్స్ అయితే లేవు, నేను ఇది రిజెక్ట్ చేస్తున్నా, నువ్వు బీఈడి తర్వాత డిఎడ్ చేసావు, so you are not qualify అని చెప్పేసి రిజెక్ట్ కొట్టారంట. సో నిజంగా నేనైతే షాక్ అయ్యాను, ఎటు పోతుంది మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సమాజం అని చెప్పేసి అడుగుతున్నా. సో బీఎడ్ చేసిన తర్వాత డిఎడ్ చేయకూడదా అని చెప్పేసి నేను ఈ రోజున మరి మేధావులను, విద్యావేత్తలను మరి మన ఛానల్ తరఫు నుంచి అడుగుతున్నా. నిజమే కదా, ఎందుకంటే బీఎడ్ చేస్తే కనుక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కడ ఉన్నాయి? 70% ప్రమోషన్తోని వెళ్ళిపోతాయి, ఒక 30% మాత్రమే నోటిఫికేషన్కి వస్తాయి. సో మరి అందులో మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందో మీరు గమనించవచ్చు. నల్గొండ జిల్లాకి సంబంధించి సోషల్ సబ్జెక్టుకి సంబంధించి ఓపెన్ కట్ ఆఫ్ అయితే మనకు 78 మార్కులకు పోయింది. పోయినసారి 72 మార్కులు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు 72 మార్కులు, ఇప్పుడు 78 ఓపెన్ కట్ ఆఫ్. సో ఎంత తేడా ఉంది గమనించండి. మరి ఎక్కడ వస్తుంది జాబు, ఎలా వస్తుంది జాబ్ అంటే? సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి కాబట్టి సో దీనిపైన మరి విద్యాశాఖ మళ్ళొకసారి ఆలోచించాలి. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే కనుక బిఎడ్ చేసిన తర్వాత డిఈడి చేసినటువంటి కొంతమంది అభ్యర్థులను ఓకే అని చెప్పేసి వెరిఫికేషన్ చేయడం జరిగింది, కానీ కొంతమందిని రిజెక్ట్ చేస్తున్నారంట. ఇదేం న్యాయం మరి? చేసి అందరినీ రిజెక్ట్ చేయాలి కదా, లేకపోతే అందరినీ యాక్సెప్ట్ చేయాలి కదా. సో దీనిపైన కూడా మరి ఖచ్చితంగా మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ప్రతి ఒక్కరు. సో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.